అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే. ఇప్పటి వరకు సర్వ్ చేసిన అమ్మాయిని పంపించండి అనగానే తను వేరే వర్క్లో ఉంది అని చెబుతారు. మాకు ఆ అమ్మాయిని కావాలి, వెంటనే పంపించండి అని సీరియస్గా చెబుతారు. సుబ్బు అక్కడ ఏదో గొడవ జరుగుతుందని గమనించి వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఏమైందండి, ఏం కావాలి అని మర్యాదగా అడిగాడు. ఇంతకుముందు సర్వ్ చేసిన అమ్మాయి కావాలి అని చెబుతారు. తను వేరే వర్క్లో ఉందండి. ఎవరైతేనేం అన్నాడు సుబ్బు. మాకు మాత్రం తనే కావాలి, తను సర్వ్ చేస్తేనే తింటాం, లేకపోతే తినం అని చెప్పగానే సుబ్బుకి కోపం వచ్చి మీరు తింటే తినండి, లేకపోతే వెళ్ళండి, ఇక్కడ గొడవ చేస్తే మాత్రం పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అనగానే అందులో ఒకడు సుబ్బు కాలర్ పట్టుకున్నాడు. ఏంట్రా నా కాలరే పట్టుకుంటావా, ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను ఆగరా అని తన కాలర్ని విడిపించుకొని పాకెట్లో నుండి మొబైల్ తీశాడు. అందులో ఇంకొకడు వద్దు సార్, మేము ఇక్కడి నుండి వెళ్ళిపోతాం, ఫోన్ చేయకండి అని భయపడి అక్కడి నుండి వెళ్ళిపోయారు. హెచ్వి హోమ్స్టీడ్ బైక్ని గ్యారేజ్లో పెట్టి కీస్ని ఫింగర్తో తిప్పుతూ ఇంట్లోకొస్తూ బ్యాగ్ తీసి సర్వెంట్కి విసిరేస్తూ హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసి షూ విప్పుతూ ఉన్నాడు హర్ష. కొడుకు కోసం జ్యూస్ గ్లాస్ తెచ్చి హర్ష అని పిలిచింది సింధుజ. హా మామ్ అని అనుకుంటూ తన చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ని తీసుకున్నాడు. తనని తదేకంగా చూస్తూ ఉంటుంది సింధు. ఎప్పుడు సీరియస్గా ఉండే హర్ష ఈరోజు చాలా ప్రశాంతంగా ఉన్నాడు. ఏమైంది మామ్ అని అడిగాడు. నీ పెదవేంటి అలా కందిపోయింది అని అడిగింది. రాత్రి అంజు కొరికేసిందిలే. మార్నింగ్ తను హడావిడిగా కాలేజ్కి వెళ్ళడం వల్ల సింధూజ అంతా గమనించదు. తనని అలా అడగగానే జ్యూస్ తాగుతున్న హర్షకి పొలమారింది. తనలా అడగగానే అంజు గుర్తొచ్చి తనని రివెంజ్ తీర్చుకుంటున్నాను కదా, అందుకే ఇంత సంతోషం వచ్చిందేమో అనుకుంటూ మామ్ నేను కొంచెం ఫ్రెష్ అయ్యి వస్తాను, గ్రౌండ్కి వెళ్ళాలి అని తన రూమ్కి వెళ్ళిపోయాడు హర్ష. హర్షకి కాలేజ్, ఆఫీస్ లేదా ఫుట్బాల్. కాలేజ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఫుట్బాల్ మాత్రం ఎవ్రీడే ఆడతాడు హర్ష. తను అలా వెళ్ళగానే ఏమైందో వీడికి ఈరోజు అని అనుకుంటూ ఉండగా అంతలో నిత్య కూడా ఇంటికొస్తుంది. నిత్య వచ్చేసావా, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, స్నాక్స్ తీసుకొస్తా అని లోపలికి వెళ్ళిపోతుంది సింధు. రూమ్కి వెళ్ళిన హర్ష సింధుజ మాటలకి మిర్రర్లో చూసుకొని రెడ్గా ఉన్న లిప్స్ను తను కొరకడంతో ఇంకా రెడ్ కలర్లో మారడంతో వెంటనే అంజు గుర్తొచ్చి కోపం వస్తోంది హర్షకి. రాక్షసి ఎలా కొరికిందో చూడు అనుకుంటూ తనకి అనీజీగా ఉండడంతో బెడ్ మీద వాలి కళ్ళు మూసుకున్నాడు. ఒక్కసారిగా భయంతో అంజు చూసిన చూపులు గుర్తొచ్చి నేనేమైనా తప్పు చేస్తున్నానా, తనని కిస్ చేసి అని అనుకొని, అసలు అమ్మాయిలంటేనే పడని నేను ఒక అమ్మాయిని అలా ఎలా ముద్దు పెట్టుకున్నాను, తన విషయంలో అంత వైలెంట్గా ఎందుకు రియాక్ట్ అయ్యాను అని అనుకోగానే హర్ష చెంప పగలగొట్టిన దృశ్యం కళ్ళ ముందు మెదిలి హర్షకి కోపం వచ్చి, నన్ను కొట్టింది కాబట్టే దానికి పనిష్మెంట్ ఇచ్చాను, అంతే, నా తప్పేం లేదు, నా ముందు ఇంకా ఎక్స్ట్రాలు చేస్తే దాని పనవుతుంది అని తల విదిల్చుకొని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఫుట్బాల్ కోసం టీషర్ట్ షార్ట్ వేసుకొని గ్రౌండ్కి వెళ్ళాడు. టీషర్ట్లో బాబు మజిల్స్ మెలితిరిగి కనబడుతున్నాయి. హర్ష వాళ్ళ ఫ్రెండ్స్కి కాల్ చేసి ఫుట్బాల్ గ్రౌండ్కి రమ్మన్నాడు. హర్షకి కాలేజ్లో ఫ్రెండ్స్ కంటే ఫుట్బాల్ ఫ్రెండ్స్ ఎక్కువ ఉంటారు. ఎందుకంటే ఫుట్బాల్ ఆడడానికి 11 మెంబర్స్ కావాలిగా. ఎప్పుడు వాళ్ళతో ఆడడం వల్ల ఎక్కువ క్లోజ్గా ఉన్నారు. వాళ్ళందరిలో ముగ్గురు మాత్రమే నేషనల్కి సెలెక్ట్ అయ్యారు. హర్ష అక్కడి నుండి ఫుట్బాల్ గ్రౌండ్కి వెళ్ళి తన ఫ్రెండ్స్తో ఫుట్బాల్ ఆడుతూ ఉన్నాడు. హర్ష కాలికి చిక్కిన బాల్ ఎవరికీ కనిపించకుండా ఫాస్ట్గా తిప్పుతూ గోల్స్ వేశాడు. తన ఆటకి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. ఆటలో మునిగిపోయి నైట్ 7 కావడంతో సింధూజ హర్ష అని పిలిచింది. హా చెప్పు మామ్. ఎంతసేపు ఆడతారు నాన్న, ఇంటికెళ్ళారా? టైం 7 అవుతోంది అనగానే okay mom, I will come అని ఆడటం ఆపేసి ఫ్రెండ్స్కి హైఫై ఇచ్చి హగ్ చేసుకున్నాడు. సూపర్ గేమ్రా అని అనుకుంటూ ఉండగా మేడ్స్ వచ్చి అందరికీ కోక్ ఇస్తారు. వాళ్ళు తాగుతూ కాస్త రిలాక్స్ అయ్యారు. హర్ష వాటర్ బాటిల్ తీసుకొని ఫేస్ మీద వాటర్ పోసుకుంటూ తల అటు ఇటు తిప్పుతూ ఉన్నాడు. ఓకేరా, మేము వెళ్ళిపోతాం, ఓకే బాయ్ అని చెప్పి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోయారు. హర్ష ఇంట్లోకి వస్తుండగా కిరణ్ హర్ష అని పిలిచాడు. తను పిలిచినా పట్టించుకోకుండా వెళ్ళిపోవడంతో కిరణ్కి చాలా బాధేసింది. వాడు మాట్లాడే వరకు నేను కూడా మాట్లాడను అని సింధూజ పిలుస్తున్నా వినిపించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రెస్టారెంట్లో అంజు చురుగ్గా పనిచేస్తూ ఉంటే ఇప్పుడే అక్కడికి వచ్చిన హేమంత్ తనని చూసి ఫ్లాట్ అయ్యి ఈ అమ్మాయి చాలా బాగుంది అనుకుంటూ తన జడ థైస్కి అటు ఇటు తాకుతూ ఉంటే అలాగే చూస్తూ నిలబడిపోయాడు. తన డీల్ గురించి అంజుతో మాట్లాడడానికి వెళ్ళాడు. అంజు అక్కడ వాళ్ళు ఏ పని చెప్పినా ఆ పనిని ఫాస్ట్గా నీటుగా చేసేస్తుంది. తను అలా చేస్తుంటే అందరూ తనని మెచ్చుకోలుగా మాట్లాడుతూ ఉన్నారు. అంతలో అక్కడికి వచ్చిన హేమంత్ కస్టమర్గా వచ్చి కూర్చుంటాడు. తనతో మాట్లాడాలని అనుకునేంతలో తన మొబైల్ రింగ్ అవుతూ ఉంది. ఈ టైంలో ఎవడు అని ఫోన్ చేతిలోకి తీసుకొని చూస్తాడు. ఆ రెస్టారెంట్ ఓనర్ ఫోన్ చేయడంతో హేమంత్ ఎక్కడున్నావు, ఒకసారి ఇంటికి రా అని పిలిచాడు. మీరు ఇండియాకి ఎప్పుడొచ్చారు సార్ అని అడిగాడు. ఈరోజే వచ్చాను, కానీ నువ్వు వస్తూ రెస్టారెంట్ అకౌంట్స్ ఫైల్ తీసుకొనిరా. చా, వీడు ఇప్పుడే రావాలా, చంపుతున్నాడు అనుకుంటూ ఇది ఎక్కడికి పోతుంది, దీనితో తర్వాతైనా మాట్లాడొచ్చు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పటికే 8 కావడంతో అంజు యూనిఫామ్ తీసి సుబ్బు దగ్గరికి వచ్చి, అన్నయ్య నేను ఇక వెళ్ళిపోతాను, అనగానే, నిన్న బస్ టైంకి వచ్చిందా? నేను డ్రాప్ చేయనా? వద్దన్నయ్య, ఈరోజు ఒక్కరోజు అంటే పర్వాలేదు కానీ రోజు అంటే కష్టం కదా, నేను బస్సులోనే వెళ్తాను. అయినా మా హాస్టల్ వార్డెన్ మిమ్మల్ని చూస్తే తిడుతుందన్నయ్య అనగానే, ఓకేరా జాగ్రత్తగా వెళ్ళు. ఓకే అన్నయ్య అని అక్కడి నుండి బస్ స్టాప్కి నడుస్తూ వెళ్తుంది అంజు. రోడ్డు పక్కన జనరల్ స్టోర్ కనబడడంతో అక్కడ 2 బాటిల్స్ పెప్పర్ స్ప్రే తీసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. టైం 8 అవుతున్న జనసంచారం కొంచెం తక్కువగా ఉంది. వెహికల్స్ మాత్రం తిరుగుతూ ఉన్నాయి. అప్పుడే అక్కడికి వచ్చిన పోకిరిగాళ్ళు తాగి తూగుతూ వచ్చి అంజు పక్కన నిలబడి స్మోక్ చేస్తూ పొగని వదులుతూ అంజుని చూసి, ఎవరే నువ్వు? నిన్నిక్కడ ఎప్పుడు చూడలేదు, కొత్తగా కనబడుతున్నావు అని వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఆ స్మెల్కి కళ్ళు తిరిగినట్లవుతోంది అంజలికి. మార్నింగ్ 2 ఇడ్లీలు తప్ప ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేయలేదు. అంత దూరం నడిచి మళ్ళీ రెస్టారెంట్లో ఇప్పటి వరకు పనిచేసేసరికి ఆ డ్రింక్ స్మెల్కి తల తిరుగుతూ ఉంది. ఏయ్, అడుగుతుంటే మాట్లాడకుండా ఉన్నావు, ఇంత పొగరే నీకు అంటూ తన మీదకొస్తుంటాడు ఒకడు. అంజు పక్కన ఉన్న స్తంభాన్ని గట్టిగా పట్టుకొని నిలబడుతుంది. ఇది ఇలా అడిగితే ఎందుకు చెబుతుందిరా, దాని బట్టలు ఊడదీస్తే చెబుతుంది అని తన మీద చెయ్యి వెయ్యబోయాడు ఒకడు. అంతే, ఎముకలు ఫట్ ఫట్ మని విరిగిన సౌండ్ వచ్చి నొప్పికి గిలగిలా కొట్టుకొని అరుస్తూ కింద పడిపోయాడు. అప్పటి వరకు భయంతో కళ్ళు మూసుకున్న అంజు వాడు నొప్పితో అరుస్తూ ఉంటే వీడేంటి ఇలా అరుస్తున్నాడు అని మెల్లగా కళ్ళు తెరిచి చూసి షాక్ అవుతుంది. ఇంచు ఇంచుకి పంచులిస్తూ వాళ్ళ ఎముకలు విరిచేస్తూ ఉన్నాడు హర్ష. ఆ దెబ్బలకు కుయ్యో ముర్రో అంటూ కింద పడిపోయాడు. మమ్మల్ని కొట్టకండి సార్ అంటూ వేడుకుంటారు. హర్ష వాళ్ళ పీక మీద షూతో తొక్కుతూ ఇంకొకసారి ఈ ఏరియాలో కనబడితే నరికి పాతేస్తా అని అనగానే ఇక్కడ కనబడం సార్ అంటూ అక్క నుండి పారిపోయారు. హర్షని ఆ టైంలో అక్కడ చూసేసరికి కోపం వస్తోంది అంజుకి. తల పక్కకు తిప్పేసుకుంది. అంజు షాప్ దగ్గర ఉన్నప్పుడే హర్ష అంజుని చూసి కారాపి ఇదేంటి ఇక్కడుంది అనుకుంటూ జరిగిందంతా చూస్తూ నిలబడ్డాడు. పోకిరి విధవలు అల్లరి చేసేసరికి హర్షకి కోపం వచ్చి దగ్గరికి వచ్చి వాళ్ళని కొట్టిపడేశాడు. ఏం చేస్తున్నావు ఇక్కడ? అంజు దగ్గరికి వచ్చి అడిగాడు. హర్ష మాటలు పట్టించుకోకుండా బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. అడిగేది నిన్నే, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు అని తనకు ఇంచు దూరంలో నిలబడి అడిగాడు. అది నీకనవసరం, ఎక్కడుంటే నీకెందుకు, ఇది నీ కాలేజీ ఏం కాదు బెదిరించడానికి అని కోపంగా చూస్తూ ఉంది. హర్ష పిడికిలి బిగించి కోపంగా చూస్తూ, నువ్వు మా కాలేజ్ స్టూడెంట్వి, నీకేదైనా అయితే నీ పేరు చెప్పరు, హెచ్విఆర్ కాలేజ్ స్టూడెంట్ అని అంటారు, మీడియా మొత్తం హైలైట్ చేసి చూపిస్తారు. అంటే ఏంటి నువ్వనేది? మీ కాలేజ్లో చదివిన పాపానికి రోడ్డు మీద కూడా నిలబడకూడదా? విసుగ్గా చూస్తూ అనింది. హర్ష చుట్టూ చూసి పక్కన ఉన్న రెస్టారెంట్ని చూస్తూ, రెస్టారెంట్కి వచ్చావా?
అని కళ్ళు చిన్నవి చేసి అన్నాడు. అంజు విచిత్రంగా చూసి నీకెందుకు అనేది పొగరుగా. తనలా అనగానే హర్ష ఇప్పటి వరకు యాటిట్యూడ్ పక్కన పెట్టి మాట్లాడుతుంటే తను అన్న మాటలకి యాటిట్యూడ్ విత్ బలుపుతో నిన్నడిగితే చెప్పలేదు. ఓహ్, ఈరోజు ఎంతమంది నిన్ను బుక్ చేసుకున్నారు, అందుకే ఈ టైంలో బయటకు వచ్చావా అని హైబ్రో రేస్ చేసి అడిగాడు. అంజుకి కోపం వచ్చి హర్ష చెంప పగలగొట్టడానికి చేతిని లేపగానే చేతి గాలిలోనే ఉండగా గట్టిగా పట్టుకున్నాడు. నీ కంటికి ఎలా కనబడుతున్నాన్రా అని తన కాలర్ పట్టుకొని అడిగింది. ఎలా కనబడుతున్నావంటే చాలా సెక్సీగా కనబడుతున్నావు అన్నాడు కన్నింగ్ లుక్స్తో తన చేతిలోంచి కాలర్ విడిపించుకుంటూ. ఛీ, అసలు నువ్వు మనిషివేనా? అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో కూడా తెలీదా అని కోపంగా అరుస్తోంది. అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో, ఏం కావాలో, దానికోసం ఏం చేస్తారో కూడా తెలుసు అన్నాడు. ఆ మాటలకు అంజు ఏ ఉద్దేశంతో అంటున్నాడో అర్థమవుతుంటే నీకర్థమైంది అంతే, డబ్బు కోసం అడ్డమైన పనులు చేసేదాన్ని కాదు. అచ్చా, అందుకేనా ఇక్కడ ఎందుకున్నావో చెప్పడానికి భయపడుతున్నావు అనగానే రెస్టారెంట్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను చాలా అనింది. అంతలో బస్ రావడంతో బస్ ఎక్కి వెళ్ళిపోయింది అంజు. వెళ్తున్న అంజుని కన్నింగా చూస్తూ ఇప్పుడు మాట్లాడిన మాటలకు రేపు పనిష్మెంట్ ఉంటుంది పాప, దానికి రెడీగా ఉండు అని తన కారు ఎక్కి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయాడు. అంజు బస్లో విండో దగ్గర కూర్చొని బయటకు చూస్తూ తన కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చింది. ఎంతసేపు హర్ష అన్న మాటలు సూదుల్లా గుచ్చుతుంటే చాలా బాధేస్తోంది. ఏంటి అమ్మాయిని అని కూడా చూడకుండా ఇంత నీచంగా మాట్లాడతాడా? ఇంట్లో ఉన్న సమస్యలతోనే చచ్చిపోతున్నాను, ఇక్కడ వీడొకడు తయారయ్యాడు అని విండోలోంచి వస్తున్న చల్లగాలికి శారీరకంగా మానసికంగా అలసిపోయి కళ్ళు మూతలు పడుతున్నాయి. అలసిన శరీరంతో క్షణంలో నిద్రలోకి జారుకుంది. ఎంతలా అంటే తన స్టాప్ వచ్చినా లేవలేనంతగా. గట్టిగా అరిచింది లేడీ కండక్టర్. దెబ్బకు లేచి కూర్చుంది అంజు. ఏమా, ఇంటికెళ్ళి తీరిగ్గా నిద్రపోదు గాని ఇక దిగు, మా డ్యూటీ టైం అయిపోయింది, మేము ఇంటికెళ్ళాలి. సారీ అండి అని ఆమెకు చెప్పి బస్ దిగింది అంజలి. తన వెనకాలే ఫాలో అవుతున్న హర్ష అంజు హాస్టల్లోకి వెళ్ళగానే వెళ్ళిపోయాడు. హాస్టల్ లోపలికి రాగానే అంజుని పిలిచింది హాస్టల్ వార్డెన్. ఏమ్మా, నీకు ఎవరో ఫోన్ చేశారో, నువ్వు రాగానే చెప్పమని చెప్పారు, ఇదిగో ఫోన్ చేయని అనగానే ఫోన్ చేసింది అంజు. హలో అంజు. హా అన్నయ్య, వెంకట్ గాడు జైలు నుండి వచ్చాడు, నువ్వు చెప్పకుండా వెళ్ళిపోయావని అమ్మతో గొడవ చేశాడు. వాడు నీకు ఫోన్ ఇచ్చాడంట కదా, రోజుకు ఒక్కసారైనా వాడితో మాట్లాడు, నిన్ను డిస్టర్బ్ చేయకుండా ఉంటాడు అని చెప్పగానే సరే అన్నయ్య నేను కాల్ చేస్తాను అని ఫోన్ తీసి చూస్తుంది అంజు. ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో వెంటనే రూమ్కి వెళ్ళి ఛార్జింగ్ పెట్టి వాష్రూమ్కి వెళ్తుండగా అంజు అన్నయ్య కాల్ చేశాడు, మాట్లాడావా అని అడిగింది. హా మాట్లాడాను సుషి, వార్డెన్ రాగానే చెప్పింది అనుకుంటూ వాష్రూమ్కి వెళ్ళిపోయింది. వెంకటగాడికి అంట ఫోన్ చేయవే, మళ్ళీ అమ్మని ఇబ్బంది పెడతాడు, చెల్లి తమ్ముడు కూడా హాస్టల్లోనే ఉన్నారు కదా.
అని సుషి చెబుతుంటే వెంటనే ఫ్రెష్ అయి వచ్చి ఛార్జింగ్లో ఉన్న మొబైల్ని తీసుకొని వాడికి ఫోన్ చేయాలని మనసు ఒప్పకపోయినా కాల్ చేసింది. అంజు కాల్ రింగ్ అవుతుంది కానీ ఎత్తట్లేదు వెంకట్. బాస్ మీకు ఫోన్ అంటూ బిర్యానీ తింటూ అమ్మాయిని ఒడిలో కూర్చోబెట్టుకొని ఆ అమ్మాయికి తాగిస్తుండగా మీకు ఫోన్ అంటూ ఇచ్చాడో వాడి దగ్గర పనిచేసే చెంచగాడు. మొబైల్ చేతిలోకి తీసుకొని అంజు అని చూసి ఒక రాక్షస నవ్వు నవ్వి, దీనికి ఇప్పుడు గుర్తొచ్చానా? ఆ రాజుగాడు చెప్పాడేమో అందుకే ఇది కాల్ చేస్తుంది. రేయ్ నాకు మూడొచ్చింది, దీన్ని తీసుకొని లోపలికి వెళ్తున్నాను, ఆ ఫోన్ అలాగే ఉండని, లిఫ్ట్ చేయకు. ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని చేయకుండా ఊరుకుందో దాని పని చెబుతాను, నా కాల్ లిఫ్ట్ చేయకుండా స్విచ్ ఆఫ్ పెట్టుకుంటుందా అనుకుంటూ అది మోగి మోగి కట్ అవుతుంది. అంజు మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉంటుంది. వాడసలు ఫోన్ ఎత్తాడు. సుషి అంజుని చూసి బాధపడుతూ దగ్గరికి వచ్చి, ఏమైంది అంజు, ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, కావాలని చేస్తున్నాడు అని నీరసంగా చెప్పింది. ఇక కాల్ చేసి చేసి విసుగొచ్చి సైలెంట్గా ఊరుకుంటుంది. సరే కానీ అమ్మతో మాట్లాడతాను అని రాజుకు ఫోన్ చేస్తుంది. అంజు, చెప్పమ్మా వాడేమన్నాడు? ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. అన్నయ్య అమ్మతో మాట్లాడాలి, ఒకసారి అమ్మకి ఫోన్ ఇవ్వా. సరే అమ్మా ఇస్తాను అని అంజు వాళ్ళింటికి వెళ్ళి లక్ష్మికి ఫోన్ ఇచ్చాడు రాజు. హలో అంజు. అమ్మా ఎలా ఉన్నావు? నేను బాగున్నాను అంజు, నువ్వెలా ఉన్నావురా? నేను కూడా బాగానే ఉన్నాను. ఆ వెంకటగాడు వచ్చాడంట కదా, నిన్నేమైనా అన్నాడా? ఏం లేదమ్మా. ఎందుకమ్మా అబద్ధం చెబుతావు? నాకు రాజన్నయ్య మొత్తం చెప్పాడు, ఇంటికొచ్చి గొడవ చేశాడంట కదా. సరే కానీ నువ్వు ఈ గొడవలు ఏం పట్టించుకోకు తల్లి, నీ చదువు మీద దృష్టి పెట్టు. వాడి గురించి తెలిసిందేగా, నాకు ఆ మాటలు కొత్తేం కాదు. నువ్వు వాడి గురించి ఏం ఆలోచించకుండా టైంకు తిని శ్రద్ధగా చదువుకో అని అనగానే, సరేనమ్మా, నువ్వు తిన్నావా? హా తిన్నాను. నువ్వు తినలేదని చెబితే బాధపడుతుందేమో అని తిన్నానమ్మా అని చెబుతుంది అంజు. రాజు నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు, నువ్వేమీ నా గురించి టెన్షన్ పెట్టుకోకు. సరేనమ్మా, రాజన్నయ్యకి ఒకసారి ఫోన్ ఇవ్వు. హలో అంజు, సుషి ఎలా ఉంది? బాగుందన్నయ్య, చాలా thanks. Thanks ఎందుకురా, అమ్మను చూసుకుంటున్నందుకు. నీ రుణం ఎలా తీర్చుకోవాలో ఏంటో. ఎందుకంజు అలా మాట్లాడి నన్ను దూరం పెడతావు? సారీ అన్నయ్య. సరే కానీ సుష్మతో మాట్లాడతావా? ఇవ్వనా అనింది. ఇవ్వరా మాట్లాడతాను అనగానే సుష్మకి ఫోన్ ఇస్తుంది. సుష్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరితో మాట్లాడి వచ్చేసరికి అంజు గోడకు ఆనుకొని అలాగే కూలబడి నిద్రపోతోంది. మార్నింగ్ నుండి ఏం తినకపోవడంతో అలసిపోయిన శరీరంతో నిద్రపోతోంది. సుషి అంజుని చూసి బాధపడి తనని బెడ్ దగ్గరికి తీసుకొచ్చి పడుకోబెడుతుంది.
అంజు గురించి మర్చిపోయి అర్ధరాత్రి అమ్మాయితో గడిపి అలసిపోయి పడుకున్నాడు వెంకట్. ఏమైంది హర్ష అలా ఉన్నావు అని అడిగింది సింధు. ఏమైంది మామ్, బానే ఉన్నాను. అది కాదు నాన్న, డల్గా ఉన్నావెందుకు? ఏంటి మామ్ నా మీద స్పై చేస్తున్నావా? ఈవినింగ్ నుండి ఒకటే క్వశ్చన్లు వేసి చంపేస్తున్నావు అనగానే అది కాదు హర్ష అని తన బుగ్గ మీద చేయి పెట్టబోతుండగా stop it mom, I'm not a kid అని విసురుగా అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. వీడేంటి ఈవినింగ్ బానే ఉన్నాడుగా, ఇప్పుడు ఇలా సీరియస్ అవుతున్నాడు అనుకుంటుండగా నిత్య మామ్ అని పిలిచింది. ఏంటి నిత్య, నీకు విషయం చెప్పనా? ఏంటి? అన్నయ్య కిరణ్ మాట్లాడుకోవట్లేదంట. అవునా, ఎందుకు మాట్లాడుకోవట్లేదు, ఏమైందని షాకింగ్గా అడుగుతుంది. ఏమో కిరణ్ని ఎంత అడిగినా చెప్పట్లేదు, అందుకేనా ఈవినింగ్ పిలిచినా కానీ పట్టించుకోనట్లు వెళ్ళిపోయాడు. అయినా హర్ష కిరణ్తో గొడవపడి ఎప్పుడు మాట్లాడకుండా ఉండడే అని టేబుల్స్ సర్దుతూ అడిగింది సింధు. అదే మామ్, నేను అదే అనుకుంటున్నాను, కిరణ్ ఎంత అడిగినా చెప్పలేదు, ఇక అన్నయ్య అంటావా అడిగే ఛాన్సే లేదు అనుకుంటూ ఓకే మామ్ నాకు నిద్రొస్తోంది, నేను వెళ్ళి పడుకుంటాను, గుడ్ నైట్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది నిత్య. అంతలో రాజారావు గారు రావడంతో ఇద్దరూ కలిసి డిన్నర్ చేసి అక్కడి నుండి పడుకోవడానికి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతారు. రూమ్కి వచ్చిన హర్ష అంజు మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తూ నన్నే తిడతావే, నీకు రేపు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, తీసుకుందువు, రెడీగా ఉండు అని కోపంగా అనుకుంటూ బెడ్ మీద వాలుతాడు. కానీ నిద్ర పట్టదు హర్షకి. టేబుల్ డ్రాలో సిగరెట్ తీసి వెలిగించి బాల్కనీలోకి వస్తాడు. ఆ రోజు జరిగిందంతా తలుచుకుంటూనే సిగరెట్ ఫినిష్ చేశాడు. మార్నింగ్ నుండి నైట్ వరకు అంజునే ఉండడంతో డైరీలో రాసి నిద్ర పట్టకపోయినా బలవంతంగా కళ్ళు మూసుకొని పడుకున్నాడు. అలా ఆ రోజు ఒకరికి ఆకలితో, ఒకరికి ఆలోచనలతో, మరొకరికి మత్తుతో నైట్ నిద్ర గడిచిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ వెంకట్గాడు నైట్ ఫోన్ లిఫ్ట్ చేయలేదని మళ్ళీ కాల్ చేస్తుంది అంజు. రాత్రి తాగింది దిగనివాడు ఫోన్ లిఫ్ట్ చేయడు. అంజుకి కోపం, చిరాకు, విసుగు అన్నీ కలగలిపి అమ్మను, చెల్లెను, తమ్ముణ్ణి ఏం చేస్తాడో అని బాధ తనని నిలవనీయడం లేదు. చేసేదేం లేక కాలేజ్కి టైం అవుతుందని ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళింది. అంజు ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి సుషి ఇంకా నిద్ర లేవకపోవడంతో తనని లేపుతుంది. సుషి, నువ్వు ఫ్రెష్ అయ్యి కాలేజ్కి రా, నేను వెళ్ళిపోతున్నాను. నేను వస్తాను ఆగంజు, నువ్వు ఆటోలో వెళ్ళిపో, మళ్ళీ నీకు కాళ్ళ నొప్పులొస్తాయి. నా గురించి వేరే వాళ్ళు సఫర్ అవ్వడం నాకు ఇష్టం ఉండదు, నేను నడుచుకుంటూ వెళ్ళాలిగా, లేట్ అవుతుంది అని అనుకుంటూ కడుపులో ఆకలవుతున్నా తినాలనిపించగా అక్కడి నుండి కాలేజ్కి వెళ్ళిపోయింది అంజు నడుచుకుంటూ. కాలేజ్కి వచ్చిన అంజు, అరే సాగర్ అటు చూడరా ఫిగర్ అనగానే అంజుని చూడగానే ఆ రోజు హర్షని తిట్టిన అమ్మాయి ఈమెనే కదా అనుకుంటాడు. రేయ్ ఈమె మన జూనియర్ ఉన్నట్లుంది, జూనియర్ కాబట్టి ఈజీగా పడేయొచ్చు అన్నాడు. ఫస్ట్ ఆ హర్షగాడి సంగతి చూడాలరా, తర్వాతే అమ్మాయి సంగతి అనుకుంటూ అంజు దగ్గరికొచ్చాడు సాగర్. హాయ్, నీ పేరేంటి అని అడిగాడు. ఏమరపాటుగా ఉన్న అంజు పట్టించుకోదు.
మిస్ మిమ్మల్ని అని అడగబోతుండగా కాలికి రాయి తట్టి కింద పడుతుండగా పడకుండా పట్టుకున్నాడు సాగర్. అప్పుడే అక్కడికి వచ్చిన హర్ష తనని అలా పట్టుకోవడం చూశాడు. చూసుకోండి మిస్, మీ పేరేంటి అని అడిగాడు సాగర్. తన మోచేయిని పట్టుకోవడం అంజుకి కంపరంగా అనిపించి టక్కున తన చేతిని విడిపించుకొని అంజలి అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. తనని టచ్ చేసావు మచ్చా అని వాడి ఫ్రెండ్స్ సాగర్కి హైఫై ఇస్తుంటే ఫాస్ట్గా వచ్చి వాళ్ళ ముందు ఆపుతాడు హర్ష బైక్. ఏం చేస్తున్నారా ఇక్కడ అని షర్ట్ స్లీవ్స్ మడుస్తూ అడుగుతుంటే, ఎందుకంటే కాలేజ్కి వచ్చామని జంకుతూనే అన్నాడు సాగర్. నువ్వు ఇప్పటి నుండి కాలేజ్కి రానవసరం లేదురా, మీ ఇంటికి సస్పెన్షన్ లెటర్ పంపించాను, వెళ్ళి చూసుకోపో. నా మీదే జోకులేస్తావా? దానికి నీకు ఇచ్చే పనిష్మెంట్. ఇంకోసారి ఈ సరౌండింగ్స్లో కనబడ్డావనుకో గొయ్యి తీసి పొడుస్తా అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి బైక్ మీద వెళ్ళిపోయాడు హర్ష. అంజు నడుచుకుంటూ వెళ్ళి నీరసంగా అనిపించడంతో ముందు బెంచ్ ఉండడంతో అక్కడ ఆగి కూర్చుంది. బైక్ స్పీడ్గా తెచ్చి అంజు ముందు ఆపాడు. ఆ స్పీడ్కి హిట్ అయిందేమో అని కళ్ళు గట్టిగా మూసుకుంటుంది Anju. Dark blue colour shirt, light colour pant, కళ్ళకు గాగుల్స్ తీస్తూ తను కూర్చున్న బెంచ్ మీద కాలు పెట్టి కళ్ళు మూసుకున్న అంజుని చూసి సైడ్ స్మైల్తో నిన్నిప్పుడే చంపనులే అన్నాడు హర్ష. అతని వాయిస్ విని కళ్ళు తెరిచి చూసింది. ఇంకా కాలేజ్కి గంట టైం ఉండడంతో ఎవరూ లేరక్కడ. లైట్ పర్పుల్ కలర్ చుడీదార్లో హెడ్ బాత్ చేసిన అంజలి జడని లూజ్గా అల్లడంతో జుట్టు అంజు ముఖాన్ని సగం కప్పేసింది. హర్షని చూసే ధైర్యం లేక భయంతో తల వంచేసింది. అంజు ముందుకు వస్తున్న తన ముంగుర్లని చెవి వెనక్కి పెడుతూ తన ఫేస్ని చూడగానే నిన్నటి కంటే ఈరోజు ఇంకా డల్గా ఉండడంతో కన్నింగ్ స్మైల్తో, ఒక్కరోజుకి ఇలా అయిపోతే ఎలా బేబీ? ఇంత నీరసంగా ఉంటే నా పగ ఎలా తీర్చుకోను? బాగా తిని హెల్తీగా ఉండాలి. నా టార్చర్ తట్టుకోవాలిగా. నీకు టచెస్ కావాలని నన్ను అడగొచ్చు కదా, వాడితో వీడితో ఎందుకు పట్టించుకుంటావు అనగానే నడుస్తున్నదల్లా ఆగుతుంది. ఎందుకు ఆగావు? ఇంకా చాలా దూరం వెళ్ళాలి, నడువు. మళ్ళీ నడుస్తుంటే ఇంకెవరైనా పట్టుకుంటే అని అంటున్న హర్షని చురుగ్గా చూసింది అంజు. ఎందుకంత సీరియస్ అవుతున్నావు? వాడు నిన్ను పట్టుకున్నాడుగా, నేను అన్నదాంట్లో తప్పేముంది? అలా చూస్తున్నావు? పడితే దెబ్బ తగులుతుంది, 2 రోజుల్లో తగ్గిపోతుంది, కానీ ఒళ్ళు చెడిపోతే అంటున్న తన మాటలు వినలేక షడాప్ అనింది. నీ మంచి కోరిని ఎనిమిగా చెబుతున్నా, అలా అరుస్తావెందుకు? అతని మాటలు వినడం అనవసరమని అక్కడి నుండి వెళ్ళిపోయింది అంజు. ఇప్పుడేం చూసావు? కాలేజ్కి ఎంటర్ అయ్యాక ఉంటుంది సినిమా, పద అంటూ అంజుని దాటించేశాడు బైక్. కాలేజ్ ముందు బైక్ ఆపి కాలేజ్లోకి వెళ్ళిపోయాడు హర్ష. అసలేంటి ఇతని బాధ? నేను కావాలని అనలేదు అని చెప్పినా కానీ ఇలా టార్చర్ చేస్తున్నాడు. అంతేకాకుండా మొన్న ముద్దు కూడా పెట్టాడు అని ఆలోచిస్తుండగా మోగుతుంది అంజు మొబైల్. ఆ వెంకట్ గాడు ఎప్పుడు ఫోన్ చేస్తాడో తెలియక వెంటే తెచ్చుకుంది ఫోన్. హ్యాండ్ బ్యాగ్లో నుండి ఫోన్ తీసి లిఫ్ట్ చేసింది. ఏంటి జైలు నుండి రాడు, ఎవడితోనైనా కులుకొచ్చు అనుకున్నావా? వాడి మోజులో పడి నన్ను మర్చిపోయావా అని వినలేని మాటలు అంటున్న అంజు అడుగులు ఆగిపోయాయి. ఏంటి నేను చెప్పేది నిజమేనా అంటున్న అంజు కళ్ళలో నీళ్లు జలజల రాలుతున్నాయి. లేకపోతే వాడు పక్కనే ఉన్నాడా? ఏం మాట్లాడట్లేదేంటి? ఏం మాట్లాడావు? వాడి పక్కలో గాని ఉన్నావా అన్న వాడి క్రూరమైన మాటలకు ముక్కలవుతుంటే అంజలి వాడిని ఒక్క మాట కూడా అనలేని అసమర్థురాలిలా మిగిలింది. వాడు నీచమైన మాటలు మాట్లాడుతూ తన మీద కక్షనంతా ఆ మాటల్లోనే మాట్లాడుతుంటే తనని హింస పెడుతున్నాడు. ఒక్క మాట కూడా మాట్లాడలేదు అంజు. వాడే వాగి వాగి అరగంటకు ఫోన్ పెట్టేశాడు. అక్కడే కూలబడిపోయింది అంజలి. నిస్సత్తువ, నిరాశ, నిస్పృహ అన్నీ తన చుట్టుముట్టాయి. అక్కడే ఆకాశాన్ని చూస్తూ కూర్చుంది అంజు. మబ్బులు పట్టి ఏ క్షణమైనా వర్షం పడేలా ఉంది ఆకాశం. తన మనస్సు కూడా నల్ల మబ్బుల్లా నిరాశ ఆవహించింది. అనుకున్నదే తడువుగా మేఘాలు వర్షం కురిపించాయి. అంజు కన్నీళ్లకు తోడుగా వర్షం సహాయం చేస్తోంది. వణుకుతూ అక్కడే కూర్చొని మోకాలలో తలపెట్టుకొని గుక్కపట్టి ఏడుస్తోంది అంజు. తన కన్నీళ్లు వర్షంతో పోటీ పడుతున్నాయి. అప్పుడే అక్కడికి వచ్చిన కార్ వర్షంలో కూర్చొని ఏడుస్తున్న తనని చూసి ఆ అమ్మాయి మనసు చలించి గొడుగు పట్టుకొని కారు దిగింది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.